నిన్నటి భాగంలో భూవరాహస్వామి వృత్తాంతం తెలుసుకున్నాం. మరి ఈరోజు వకుళాదేవి పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకోవాలి. ఇది కూడా శ్రీవారి కథలో భాగమే. ద్వాపరాయుగమున శ్రీకృష్ణ పరమాత్మ అవతారము చాలించునని తెలిపి ద్వారకవాసులెల్లరూ దుఃఖసాగరమున మునిగియుండు సమయమున యశోదాదేవి ఆ వార్త తెలుసుకుని కృష్ణుని వద్దకేగి, నాయనా, నీ అవతారము చాలింతునని విన్నాను, నీ ముద్దు ముచ్చటలన్నీ చూశాను, కానీ నీకు జరిగిన కళ్యాణములను ఒక్కటి కూడా చూచుటకు నోచుకోలేదు. కావున నీ వివాహము తనివితీరా చూచు భాగ్యము నాకు గల్గింపు అని కోరెను. అందులకు శ్రీకృష్ణుడు యశోదాదేవిని ఊరడించి, మాతా, నేను కలియుగంలో వెంకట నాయకుడై అవతారము దాల్చి నీ చేతులపైగా వివాహము జరిపించుకొనెదను. నీవు కలియుగములో వకుళమాతగా జన్మించి శ్రీ వరాహస్వామిని పూజించుచుంటూ ఉంటావు. నేను అచ్చటికి వచ్చి నీతో కలిసి కాలము గడుపుచూ ఉందెను అని వరము ఒసంగెను. శ్రీకృష్ణ పరమాత్మ మాటలు విన్న యశోద మిక్కిలి సంతోషించెను. యశోదాదేవి జీర్ణమైన శరీరమును విడిచి కలియుగమున వకుళమాలికగా జన్మించి శేషాచలమున శ్రీ వరాహస్వామిని సేవించుచూ ఉండెను. ఇక తరువాయి భాగం శ్రీహరి స్థలమునకై శ్రీ వరాహస్వామిని యోచించుట.